ओ सारू, కొంచెం అగ్గిపెట్టె ఉంటే ఇచ్చిపోరాదా, या बुलेट
या।
ओ सारू, అగ్గిపెట్టె.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే, అసలు ఏంటి వీడియో ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇలా చూపించారు అనేసి అనుకుంటూ ఉంటారు కదా మీరు. సో ఇది మా బంజారా వాళ్ళకైతే చాలా ఈజీగా అర్థమైపోతుంది. అండ్ మీకు చెప్పడానికి నేను ఉన్నాను కదా, నేను ఉన్నదే మీకు చెప్పడానికి కదా. సో వీడియో అయితే ఎండింగ్ వరకు చూసేయండి, చాలా బాగుంటుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడు మేమందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నామంటే గుంపులు గుంపులుగా పుట్టమట్టి కోసం అయితే వెళ్తున్నాము. పుట్టమట్టి అదెందుకు అనేసి అనుకుని ఉంటారు. సో మా బంజారా వాళ్ళు జరుపుకునే పండుగలలో అన్నిట్లోకెల్లా ఫస్ట్ చాలా ప్రత్యేకమైన పండగ వచ్చేసి తీజ్ పండగ. ఈ తీజ్ పండగని మేము 9 రోజులు సెలబ్రేట్ చేసుకుంటాము. మా తెలంగాణలో బతుకమ్మ పండుగ 9 రోజులు ఏ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకుంటారో, సో మేము కూడా ఈ మా బతుకమ్మ పండుగ అంటే మా తీజ్ పండుగని మేము కూడా ఇదే విధంగా 9 రోజులు అయితే జరుపుకుంటాము. సో ఫస్ట్ అయితే మేము పుట్టమట్టి కోసం అనేసి అందరం కలిసి కూడా వెళ్తున్నాం ఇక్కడ. మా బంజారాలో అయితే సందర్భాన్ని బట్టి ప్రత్యేకమైన పాటలంటూ మాకంటూ కొన్ని ఉన్నాయి. సో అవే పాటలు అయితే ఇక్కడైతే ఈ పెద్దమ్మ అయితే పాడుతుంది. సో ఒకసారి మా బంజారా పాటలు ఎలా ఉంటాయి ఏంటిది అనేది ఒకసారి మీరు కూడా ఇప్పుడైతే వినేసేయండి. ఈ పాట అయితే పుట్టమట్టి కోసం వెళ్ళేటప్పుడు పాడుకునే పాట. మొత్తానికి అయితే మేమైతే పుట్టమట్టి కోసం అయితే ఇక్కడ పుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఒక్క కార్లోనే ఇంతమంది ఎట్లా పట్టిల్లా అనేసి మీరైతే అస్సలు షాక్ అవ్వద్దు. మేము అడ్జస్ట్ అయిపోయినాం. అండ్ ఇంతమంది చాలా దూరం నడవాలంటే కొద్దిగా కష్టం కదా, అందుకోసం అనేసి ఒక వెహికల్ ఉంటే అందులోనే మేమైతే అడ్జస్ట్ అయితే అయిపోయినాం. సో ఇక్కడ వచ్చేసి ఇగో ఈ వేప చెట్టు కిందనేనండి పుట్ట అనేది. ఈ పుట్ట వచ్చేసి ఇది ఎల్లమ్మ పుట్ట అనేసి అంటారు. అండ్ ప్రతి ఇయర్ తీజ్ ఫెస్టివల్కి ఇక్కడ నుంచే ఫస్ట్ మట్టి అనేది తీసుకెళ్తారంట. సో అది సెంటిమెంట్ పుట్టమట్టి. సో ఫస్ట్ వచ్చేసి పుట్ట దగ్గరకు వచ్చేసి పసుపు, కుంకుమ, పువ్వులు అండ్ పాల ప్యాకెట్ తీసుకొచ్చారు. ఆ పాలు కూడా ఇక్కడ పుట్టలో పోస్తున్నారు.
महाराज, మంచిగా रेणो, हरी भरी झंडियाड़ी सेవాలాల్ महाराज।
25. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అగరబత్తీలు ముట్టిద్దామంటే అగ్గిపెట్టలేదు. సో ఒక అక్క వచ్చేసి అందరినీ ఇటు చుట్టుపక్కల కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి ఇల్లు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అందరినీ అడిగినా కూడా హిందీలో అడిగింది, తెలుగులో అడిగింది, అయినా కూడా వాళ్ళకేం అర్థం కాలేదు. అండ్ మా దగ్గర లేవు అనేసి అయితే చెప్పేసిళ్ళు. సో చాలా వరకు అయితే ట్రై చేసింది అక్క అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి అందరం దండం పెట్టుకొని అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసిళ్ళు. ఎటువంటి ఆటంకం రాకుండా అంత మంచిగానే జరగాలి, మా తీజ్ ఫెస్టివల్ ఘనంగా మంచిగా అయిపోవాలనేసి ఇక్కడైతే ఎల్లమ్మ తల్లిని దండం పెట్టుకొని అయితే ఇంకో కొబ్బరికాయ కొట్టేసి అయితే ఇక్కడ నీ దగ్గర నుంచి అయితే పుట్టమట్టి అయితే తీసుకెళ్తున్నామమ్మ, మమ్మల్ని చాలా అందరు అంటే మా తీజ్ అనేది మంచిగా పెరిగేటట్టు చూడు అనేసి అయితే ఇక్కడైతే అందరం కలిసి అయితే దండం పెట్టుకుంటున్నాం. అండ్ నేనైతే వీడియోగ్రాఫర్ని అయిపోయినా ఇక్కడైతే. సో నేనైతే మొత్తం కూడా కవర్ చేసుకుంటున్నా, ఇక్కడ వీడియో తీసుకుంటున్నా. ఫస్ట్ వచ్చేసి దండం పెట్టిన తర్వాత పుట్ట దగ్గర మొత్తం కూడా క్లీన్ చేసేసినాం. ఇక్కడ మొత్తం చెత్త చెదారం లేక మొత్తం అట్లుండేవి. ఇక్కడ పేపర్ ప్లేట్లోనేమో పసుపు కుంకుమలు అలా ఉన్నాయి మొత్తం కూడా ఇక్కడ. సో అవన్నీ కూడా ఒక సైడ్కి ఒక దగ్గరికి నీట్గా చేసేసి ఇక్కడ క్లీన్గా చేసిన తర్వాత ఇక పుట్టమట్టి కోసం అనేసి ఇక్కడ తవ్వుతున్నాం కొద్దిగా. ఈ పుట్టమట్టి కోసం వస్తూ వస్తూ గడ్డపార పార ఇవన్నీ అయితే మర్చిపోయి వచ్చేసినాం. ఇక్కడ చుట్టుపక్కల ఇల్లులన్నీ కూడా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి గడ్డపార గిట్ల ఏమైనా ఉందా అని అడిగితే వాళ్ళ దగ్గర అయితే లేదని చెప్పేసి, సో పార ఉందని చెప్తే అక్కడ నుంచి పారలు రెండు తీసుకొచ్చి ఇక్కడేమో పారతోనే మట్టి అనేది తవ్వుతున్నాం. సో మొత్తం కూడా మట్టి మొత్తం కలెక్ట్ చేస్తున్నాం ఇక్కడ.
छोड़े नहीं। अब वो नाम को वो थारे रो, चिट्टी रो। हाँ, कतरा महीना है? 4 मंथ्स।
సరే, ఈ ఫ్రేమ్లోనైతే నేనైతే మిస్ అయిపోయినా, ఎందుకంటే మనమే వీడియోగ్రాఫర్లం కాబట్టి. సో నేనే వీడియోస్ అవి తీస్తున్నా అండ్ కాబట్టి నేనైతే ఇందులో అయితే లేను, అందుకే ముందే చెప్పేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ మట్టి ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. మొత్తానికైతే ఇక్కడైతే రెండు బస్తాలేమో తీసుకున్నాం ఇక్కడ పుట్టమట్టి అనేది.
ఈ పుట్టమట్టినే ఎందుకు అని అంటే, పుట్టమట్టి అనేది కొద్దిగా అంటే పెద్ద పెద్ద రాళ్ళు లాంటివి ఏమీ లేకుండా కొద్దిగా సాఫ్ట్గా ఉంటుంది కదా. సో అందులో అయితే కొద్దిగా మేము వేసే గోధుమలు, శనగలు అదేనండి, మేము చిన్న చిన్న బుట్టలలో పెంచుకుంటాం కదా. సో అందుకోసమని చాలా ఫాస్ట్గా గ్రోతింగ్ ఉంటుంది అండ్ హెల్తీగా పెరుగుతాయి మొక్కలు అని, అందుకోసం అనేసి ఈ పుట్టమట్టి అయితే తీసుకెళ్తున్నాం. అండ్ ఇంతటితోనే ఈ వీడియో అయితే ఎండింగ్ అవుతుందని అస్సలు అనుకోవద్దు. ఇది జస్ట్ ఒక పార్ట్ మాత్రమే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఈ పుట్టమట్టి అయితే తీసుకెళ్తున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దేనికోసం వెళ్తున్నాం మేమంటే ఫర్టిలైజర్ కోసం అనేసి. అదేనండి, గేదె పేడ, ఆవు పేడ ఎండినవి ఉంటాయి కదా, సో వాటి కోసం అవి ఇవి రెండు కూడా మిక్స్ చేసుకోవాలి. సో ఎలా అయితే వచ్చామో మళ్ళీ అదే ఆ వెహికల్లోనైతే మళ్ళీ అలాగే అడ్జస్ట్ అయిపోయి అండ్ పాటలు పాడుకుంటూ సందడి సందడిగా మాట్లాడుతూ నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అయితే మేమైతే ఒక అక్కకు తెలిసిన డైరీ ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళాము.
ఎరువు కోసం కష్టాలు.
సో అక్కడైతే ఉంది, కానీ వర్షాకాలం కదా, వర్షాలు పడడం వల్ల కొద్ది కొద్దిగా తడిగా ఉంది, అదే చూస్తున్నాం. అండ్ పైన చూస్తేనేమో మొత్తం డ్రైగా కనిపిస్తుంది, అండ్ జస్ట్ కాళ్ళు పెడితేనేమో లోపల కాళ్ళు మొత్తం ఇరుక్కుపోతున్నాయి. సో అదే విషయం అయితే ఇక్కడ మాట్లాడుకుంటూ నవ్వుతున్నాం.
దీనికోసం ఊరంతా తిరిగిన
ఫస్ట్ అయితే క్యాజువల్గా మామూలుగా అలా వెళ్ళామో లేదో ఒక అక్క అయితే అక్కడ లోపల కాలు ఇరుక్కున్నది.
కానీ జలా.
కాసేపు అయితే మస్తు నవ్వుకున్నాం జోక్గా. తర్వాత అటు సైడ్ వెళ్ళొద్దు అనేసి అనుకున్నాం. తర్వాత ఎండినవి ఉంటాయి కదా కొద్దిగా డ్రైవి పై పైన, సో అది కొద్దిగా పారతో ఇట్లా గీకేసి అది మాత్రం తీసేసుకున్నాం. మేము ఏమేమి మిక్స్ చేస్తాం ఆ బుట్టలల్లో అంటే ఈ పుట్టమట్టి అండ్ ఈ ఎరువు అండ్ ఇంకొకటి ఇసుక, ఇవి మూడు కలిపి అయితే బుట్టలలో వేసి అందులో గోధుమలు నానబెట్టి గోధుమల్ని 9 రోజులు ఇష్టంగా పెంచుకుంటారు. అది ఆడపిల్ల, పెళ్ళి కాని అమ్మాయిలు అయితే రోజు వాటర్ పోసుకుంటూ వాటిని చాలా ఇష్టంగా పెంచుకుంటారు. అండ్ ఇంకా పెద్దవాళ్ళు వచ్చేసి ఇక మా బంజారా వాళ్ళకి ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్కి అండ్ మేరమ్మ యాడికి అట్లా రోజు తలుచుకొని వాళ్ళని పూజ చేసుకుంటూ 9 రోజులు ఆటపాటలతో సందడి సందడి చేస్తూ గడుపుతారు. మా వాళ్ళందరం కూడా ఒక దగ్గర కలిసి ఆ దేవుళ్ళందరినీ స్మరించుకుంటూ కూడా పాటలు పాడుతూ అందరూ కలిసిమెలిసి ఈ పండగనైతే మా తీజ్ పండగని, అదేనండి మా బతుకమ్మ పండగనైతే మేమైతే సెలబ్రేట్ చేసుకుంటాం. సో ఇప్పుడైతే ఈ ఎరువు కోసం అయితే వచ్చాము కదా, ఎరువు తీసుకునే ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. 2 బస్తాలేమో ఎరువు అండ్ 2 బస్తాలేమో పుట్టమట్టి అండ్ ఇందులో కొద్దిగా ఇసుక కలుపుతాం. సో ఇది సక్సెస్ఫుల్గా ఈ మట్టి ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ అయిపోయింది.
Bye bye.
Bye.
Share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో
స్టార్ట్ మాది పండగ స్టార్ట్.
మట్టి మట్టి తీసుకొచ్చే ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్, అంతేనా?